ఏడు ఎంపీ సీట్లను గెలవడమే బీజేపీ లక్ష్యం. హైదరాబాద్ సీట్పై పాగా వేస్తాం, ఈసారి మా తడాకా చూపిస్తాం, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలు మేము గెలుస్తామంటూ కూడా భారతీయ జనతా పార్టీ ఒక పూర్తి స్థాయిలో కూడా కసరత్తు అయితే మొదలు పెడుతున్నది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు ఇండియా కూటమికి వ్యాధులు అంత్యక్రియ పూర్తి చేస్తున్న నితిన్, యూపీ కాంగ్రెస్ నేత ప్రమోద్ కృష్ణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వస్తుంది అనేది ఇది పగటి కల. ఎన్నో సర్వే సంస్థలు ఎన్నో రకాలుగా చెప్పినాయి. జాతీయ స్థాయిలో ఇప్పటి వరకు ఒక బ్రాండ్ను క్రియేట్ చేసుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. గతంలో కేవలం జోడో యాత్ర పేరుతోని కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన ఆ పేరు అంతటితోనే ముగియబోతున్నది అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇక కాళేశ్వరంతో తెలంగాణకు సర్వనాశనం, కృష్ణా జలాలపై దమ్ముంటే చర్చకు రావాలి, కేసీఆర్కు మంత్రి ఉత్తమ్ సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అంటూ ఈటెల రాజేందర్కి సంబంధించిన అంశం. ఇక్కడ ఏంది అంటే ఏది జరగాలన్నా ఇప్పుడు రానున్న అసెంబ్లీ సమావేశాలు అయితే ఎట్లాగున్నాయి, ఆ సమావేశాలకు సంబంధించి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు పదేళ్ల పాటు ఎక్కడికి పోయారో చెప్పాలి. ఏంది పూలే గుర్తు గురించి ఇప్పుడు గుర్తొచ్చిందా, ఎమ్మెల్సీ కవితకు కాంగ్రెస్ నేతలు ఘాటు ప్రశ్న అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి సంబంధించి ఏం జరుగుతుంది ఎట్లుంటుంది అనేది కూడా మనం చూద్దాం.